Kakinada జిల్లా పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో శ్రీ రాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద కూటమి నాయకుల సమక్షంలో గ్రామ నాయకులు గంగాధర ఆధ్వర్యంలో Sankranti సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో కట్టమూరు గ్రామం నుండి సుమారు 60 మంది మహిళలు పాల్గొనగా వీరిలో జే బుజ్జి ప్రథమ బహుమతిని, బి శ్రీకళ ద్వితీయ బహుమతిని, బి యమునా దుర్గా తృతీయ బహుమతిని గెలుచుకున్నారు. వీరికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబురాజు, నూనె రామారావు, కందుల విశ్వేశ్వరరావు పాల్గొనగా పెద్దాపురం మహారాణి సత్రం కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మిడిది శ్రీనివాస్, ఇతర కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ పండగ శుభాకాంక్షలతోటి మీకు కేటాయించిన స్థలాన్ని మీరు ఎలా వినియోగించుకున్నారు, ఎటువంటి కలర్స్ కాంబినేషన్స్లో వాటిని వేశారు, ఎటువంటి ఇతివృత్తం అందులో ఇమిడించారు, మరియు ఎంత నీట్గా వేశారు అనే దాని మీద మార్కులు ఉంటాయి. దాని ఆధారంగా ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ని ఈ కమిటీ తరఫున మేము అందరం కలిపి నిర్ణయించడం జరిగింది. అవి పెద్దలు ఇప్పుడు అనౌన్స్ చేస్తారు. బహుమతి, తృతీయ బహుమతి ఇప్పుడు అనౌన్స్ చేయడం జరుగుతుంది. తృతీయ బహుమతి నెంబర్ 58, 58, తృతీయ బహుమతి 58 బి యమునా దుర్గ. తృతీయ బహుమతి నెంబర్ 35, ప్రథమ బహుమతి నెంబర్ 28 ఏ బుజ్జి. వీరందరినీ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీరు ఎవరు వెళ్ళిపోవద్దు, ముగ్గురికి గారు మళ్ళీ తీయడం జరుగుతుంది. ఈవో గారు నిలబడండి. ఈవో గారు మన చైర్మన్ గారు కలిపేవాల్సింది. థర్డ్ ప్రైజ్ అమ్మ వెళ్ళిపోవద్దు, రావాలి. ముగ్గురికి కలిపి ప్రైజ్ తీయడం జరుగుతుంది.